పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు ఫిబ్రవరి 12వ తారీఖు గురువారం. ఈనాటి మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం నుండి 13వ వచనం వరకు. భక్తి కీర్తన 106వ కీర్తన 3, 4 వచనములు, 35, 36, 37 మరియు 40వ వచనం. సువార్త పఠనం మార్కు సువార్త 7వ అధ్యాయం 24వ వచనం నుండి 30 వచనం వరకు చదువుకొని ధ్యానించుదాం. అప్పుడు ఆయన ఆ స్థలమును వీడి తూరు సీదోను ప్రాంతమునకు వెళ్ళెను. ఆయన ఒక గృహమును ప్రవేశించి అచ్చట ఎవరికీ తెలియకుండా ఉండగోరెను, కానీ అది సాధ్యపడలేదు. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వచ్చి ఆయన పాదములపై పడెను. దెయ్యం పట్టిన తన కుమార్తెను స్వస్థపరప ప్రార్థించెను. ఆమె గ్రీకు దేశీయురాలు, సిరోఫెనీషియాలో పుట్టినది. అందుకు యేసు, పిల్లలు మొదట తృప్తి చెందవలెను, పిల్లల రొట్టెను తీసి కుక్కలకు వేయుట తగదు అని పలికెను. అప్పుడు ఆమె, అది నిజమే స్వామి, కానీ పిల్లలు పడవేయు రొట్టె ముక్కలను భోజనపు బల్ల కింద ఉన్న కుక్క పిల్లలను తినును కదా అని బదులు పలికెను. అందుకు ఆయన, నీ సమాధానం మెచ్చదగినది, నీ కుమార్తె స్వస్థత పొందినది, ఇక నీవు పోయి రమ్ము అని పలికెను. అంతటా ఆమె ఇంటికి వెళ్ళి దయ్యం వదిలిపోయినందున తన కుమార్తెను ప్రశాంతంగా పరుండియుండుటను చూచెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి ఒక గొప్ప వాక్యాన్ని మనం చదువుతూ ఉండగా దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి మనల్ని ఆయన వాక్యంలో నడిపించుదురుగాక. ఆమేన్. మన విశ్వాసం దృఢంగా లేని ఎడల దేవుని మెప్పును పొందలేము. గ్రీకు సిరోఫెనీషియా స్త్రీ వ్యక్తపరచిన విశ్వాసంను చూసిన యేసు మంత్రముగ్ధుడై ఆమె కోరిన స్వస్థతను ప్రసాదించాడు. దేవుని ఆశీర్వాదములను ఆసరాగా తీసుకొని మన విశ్వాస దీక్షను గాలికి వదిలివేసినచో మన ఆధ్యాత్మిక జీవన పురోగతిని సాధించలేం. నేటి సువిశేషమునందు సిరోఫెనీషియా స్త్రీ ఆశించిన స్వస్థత యొక్క ఫలము ద్వారా మన విశ్వాసమును వ్యక్తపరచును.
విధానము బేరీజు వేసుకుంట మంచి అవకాశం కలదు. యేసు నుంచి ఆమె కోరిన స్వస్థత తన కుమార్తె కొరకు అని సువిశేషం తెలియజేయుచుండగా, మరోవైపు మనం ఇతరుల కొరకు స్వల్ప విన్నప ప్రార్థన ముఖ్యం ప్రాముఖ్యతను, అవసరతను స్పష్టం చేస్తుంది. ఆ స్త్రీ చూపిన వినయము, విశ్వాసము దేవుని దృష్టిలో ఆమోదయోగ్యముగా స్వస్థత ఆమె స్వంతమయ్యెను. నేటి సువిశేషమునందు పొందపరచబడిన స్వస్థత యేసు పరిచర్య పరిధిని పెంచగా ఇజ్రాయేలు జాతుల రక్షణ నుండి దేవుడు అద్భుత కార్యములను చేయగలడని తెలుస్తుంది. తన కుమార్తెను స్వస్థతను యేసు మాత్రమే ప్రసాదించగలడని విశ్వసించిన ఆ స్త్రీ చూపిన పట్టుదల మనకు ఎంతో ఆదర్శం. ఎల్లలు దాటిన విశ్వాసంను వ్యక్తపరిచినచో దేవుడు ప్రీతి చెంది మన అవసరతలను తీర్చునని, స్వస్థతను ప్రసాదించునని నేటి అద్భుత కార్యం మనకు విశదపరుస్తుంది. నేటి సమాజంలో వివిధ భిన్న సంస్కృతులు సంగమ సందర్భంలో మన విశ్వాసమును వ్యక్తపరచుటకు, జీవించుటకు మనం సిద్ధంగా ఉన్నామా? సిరోఫెనీషియా ఈ యొక్క స్త్రీ హృదయం తల్లడిల్లిన విధానం ఇతరుల అవసరముల కొరకు విన్నప ప్రార్థనలు చేయగలమా? సువిశేషంలో మానవుడు గ్రీసు దేశస్థురాలైన ఒక స్త్రీ తన ఏకైక కుమార్తెకు అపవిత్రాత్మ పట్టినదని, ప్రభువు మాత్రమే బాగు చేయగలడని భావించి యేసును కలిసింది. తొలి క్రైస్తవ సమాజంలో యూదులకు అన్యులకు మధ్య అంతరాయం పాటించేవారు. యూదులు మాత్రమే రక్షణకు అర్హులని, అన్యులు కారనే వాదన బలంగా ఉండేది. ప్రభు ఈ స్త్రీ విషయంలో చూపిన అసాధారణ సంభాషణ తొలి క్రైస్తవ సంఘానికి కనువిప్పు కలిగించింది. తనను అద్భుతమైన ఒక శక్తిగా భావించిన ఈ విదేశీ స్త్రీని విశ్వాసంలోనికి నడిపించడానికి ప్రభువు ఆమెతో మొదట కఠినముగా ప్రవర్తించాడు. ఆమెలో విశ్వాసాన్ని రేకెత్తించాడు. రక్షణ ఎవరికి అంటే ముందు వచ్చిన వారికో తర్వాత వచ్చిన వారికో కాదు, విశ్వాసం కలిగి ఉన్నవారు. ఆమె తన కుటుంబం పట్ల చూపిన శ్రద్ధ, ప్రభు పట్ల చూపిన విశ్వాసమే ఆమె కుమార్తెను స్వస్థతకు కారణమయ్యింది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ఈ యొక్క స్త్రీ ఎంత విశ్వాసం కలిగి ఉందో మనం ధ్యానించాలి.
ఒక ప్రక్కన కుమార్తె బాధపడటం చూస్తూ ఉన్నాం, మరొక ప్రక్క ప్రభు తిరస్కరించినట్లుగా మాట్లాడటం చూస్తూ ఉన్నాం. నీవు తప్ప నాకు వేరే దారి లేదయ్యా అంటూ ఆ స్త్రీ ప్రభు పాదాలపై పడటం చూస్తూ ఉన్నాం. మరి స్త్రీలు మరి ఆనాడు యూదుల కాలంలో మరి యూదులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉండేది. అది కాకుండా ఆనాడు ఈనాడు కూడా ఒక స్త్రీ మగవారి పాదాలపై పడటం మెచ్చదగిన విషయం కాదు. కానీ ఆ స్త్రీ తన కుమార్తెకు స్వస్థత అవసరమని గమనించింది. మరి ఏ విధంగానైనా ప్రభు స్వస్థపరుస్తాడని, అద్భుతం చేస్తాడని విశ్వాసంతో కుమార్తె కోసం ప్రార్థించటానికి ప్రభువుని ఎంతవరకైనా అడగటానికి సిద్ధపడింది. అంతేకాదు, నిండైన విశ్వాసంతో ప్రభువుని అడిగింది. మరి విశ్వాసం మెచ్చుకున్న ప్రభు కుమార్తెను స్వస్థపరచటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, మరి అనేక మార్లు మనకి ఎందుకు స్వస్థతలు జరగటం లేదు అంటే సంపూర్ణమైన నమ్మకం ప్రభు మీద మనకు లేదని ఈనాటి వాక్యం సెలవిస్తుంది. అడుగుడి ఇవ్వబడును. ఆ అడిగేది ఎలా ఉండాలంటే సంపూర్ణమైన పరిపూర్ణ హృదయముతో ప్రభువుని అడగాలి. ఈనాడు మనలో, మన కుటుంబంలో, మన ఇరుగు పొరుగు వారిలో ఉన్నటువంటి అస్వస్థత మాయమగునుగాక. దయగల దేవుడు తన యొక్క రక్తాన్ని చిందించి వారికి స్వస్థత కలుగు చేయునుగాక. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో ఐశ్వర్యంతో నిండుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ.